హలో ఎవ్రీవన్, అందరికీ welcome. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను ఇవాళ మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను. అదేంటంటే వంకాయ టమాటా చారు. సారీ, టమాటా వంకాయ చారు. ఎందుకంటే మామూలుగా అందరూ టమాటా వంకాయ ఫ్రై చేసుకుంటారు, కర్రీ చేసుకుంటారు. కానీ కొంతమంది ఇలా కూడా చేస్తారు. అదే ఆ కొంతమందిలో నేను కూడా ఉన్నాను. ఇలా చేస్తే వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ చేసుకుంటే నైట్కి కూడా అదే కర్రీతోని మనం సరిపెట్టుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ కూడా తినొచ్చు. తక్కువ క్వాంటిటీ చేసుకుంటే రెండు పూటలకైతే ఖచ్చితంగా వస్తుంది. ఇంట్లో అయితే మార్నింగ్ చేసుకున్న కర్రీ నైట్ టైం తింటాము, మిగిలిందనుకో మార్నింగ్ కూడా తింటాము. waste అయితే అస్సలు చేయము. కొన్ని కొన్నిసార్లు నైట్ టైం కూడా కర్రీ చేస్తుంటాము. ఎందుకంటే మార్నింగ్ కర్రీ లేకపోతే నైట్ టైం ఖచ్చితంగా కర్రీ చేసుకుంటాము. మార్నింగ్ కర్రీ ఉందనుకోండి ఇంకా అదే కర్రీతో సరిపెట్టుకుంటాము. అసలు వంట రానప్పుడు వంట చేసే వాళ్ళనైతే నేను అసలు ఎంత ఆరాధించేదాన్నో, అబ్బా వీళ్ళు ఎంత గ్రేటు, వంట ఎంత బాగా చేస్తున్నారు, వీళ్ళలాగా నేను ఎప్పుడు వంట చేస్తానో ఏమో అనుకొని ఎన్నో ఎన్నోసార్లు అనుకునేదాన్ని మనసులో. వన్స్ నేను వంట చేసిన తర్వాత ఓ ఇంతేనా అనిపించింది నాకు. మనం ఎప్పుడైనా ఏదైనా పని రానప్పుడు అమ్మో ఇది నేర్చుకోవడం కష్టమేమో, ఇది మనకు అసలు రాదేమో, అసలు ఇప్పుడు నేర్చుకుంటానా నేను, ఇది ఎంత హార్డ్ ఉంటుందో, ఎన్ని కష్టాలు పడి ఈ పని నేర్చుకోవాలో అని అనుకుంటాము. కానీ మనం అది వన్స్ నేర్చుకున్నాం అనుకోని అది మనకి ఈజీగా వస్తుంది. వంట అనేది ఒక బ్రహ్మ విద్య ఏం కాదు, కాకపోతే మనసు పెట్టి దృష్టి పెట్టి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చేసే పని ఏదైనా సరే పర్ఫెక్ట్గా మనకు సాటిస్ఫాక్షన్ వచ్చేలా చేయాలి. అప్పుడే ఆ పని చాలా విజయవంతంగా పూర్తయిపోతుంది. అదొక వంటనే కాదు, చదువైనా ఏదైనా, మన ప్రొఫెషన్ అయినా, మన వర్కింగ్ అయినా ఏదైనా సరే మనం ఎంత ఇంట్రెస్ట్ పెట్టి ఎంత శ్రద్ధగా మనం ఆ పనిని చేస్తామో ఆ పని కూడా అంత మంచి అవుట్పుట్ అనేది మనకి ఇస్తుంది. కానీ ఏదో చేయాలన్నట్టు చేసి తినాలన్నట్టు తిని పర్లేదులే మనకేంది, ఇది వస్తేంది పోతేంది అన్నట్టు మనం అస్సలు ఉండొద్దు. మనం ఎంత కాన్ఫిడెంట్గా, ఎంత స్ట్రిక్ట్గా, ఎంత ఇంట్రెస్ట్గా మనం చేసే పనులలో మనం శ్రద్ధ చూపిస్తామో ఆ శ్రద్ధ అనేది మనం చేసిన పని మన అవుట్పుట్ అనేది మనకు చూపిస్తుంది. అది తిన్న వాళ్ళు మనకు చెప్తారు ఆ టేస్ట్ ఏంది, మనం ఎలా చేసాము ఏంటి అనేది వాళ్ళు చెప్తారు. అప్పుడు మనకు చాలా హ్యాపీగా ఉంటుంది. కొంతమందికి వండడం అనేది ఒక హాబీ లాంటిది. అంటే వాళ్ళకి మూడ్ బాగాలేకపోయినా మనసు బాగాలేకపోయినా వంట చేసే వాళ్ళు ఫ్రీ అయిపోతారు. అందులో కొంతమంది బాయ్స్ బాగా వర్క్ ప్రెషర్ ఎక్కువైపోయినప్పుడు వంటలు చేస్తూ ఉంటారు. అది వంట అనేది ఒక మంచి ప్యాషన్, ఒక ప్రొఫెషన్. అలా ప్రొఫెషన్స్ లేనిదే మంచి మంచి షెఫ్లు ఎలా అవుతారండి? మంచి మంచి పెద్ద పెద్ద రెస్టారెంట్స్ ఎలా నడుస్తాయి అసలు? అందుకే మనం కుకింగ్ పైన చాలా ఇంట్రెస్ట్ చూపించి వండితే మనకు అదొక హాబీ అయిపోతుంది. నాకు ఫస్ట్లో కూరగాయలు కట్ చేయడం అంటే మాత్రమే ఇష్టం ఉండేది, వండడం ఇష్టం ఉండేది కాదు. కట్ చేయడం చాలా ఫాస్ట్గా తొందరగా కట్ చేసేదాన్ని. కానీ ఈ మధ్య కట్ చేయడము వండడం అంటే చాలా ఇష్టమైపోయింది. అది one of my favourite hobby అయిపోయింది కుకింగ్ అనేది. ఇప్పుడు నేను చూపించే కర్రీ చాలా సింపుల్ అండ్ క్విక్గా అయిపోతుంది. నెట్లో నేను వీడియో చూపించవచ్చు, కాకపోతే ఇదంతా మాట్లాడడానికి నాకు టైం పడుతుంది కాబట్టి నేను సిక్స్ మినిట్స్ వీడియో అయితే పెడుతున్నాను. ఎప్పుడైనా సరే వంకాయలను అన్ని కూరగాయలు కట్ చేస్తున్నట్టు కట్ చేయొద్దు, ఎందుకంటే అవి కట్ చేసి మనం సాల్ట్ వాటర్లో వేస్తే చేదు అవ్వవు. అలాగే వేసామనుకో వంకాయలు అనేవి చేదవుతాయి. అందుకే నేను ఫస్ట్ ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని వంకాయలకి అన్నీ కట్ చేసుకొని ఆ సాల్ట్ వాటర్లో అయితే వేసాను. వంకాయలు, టమాటాలు అండ్ ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి పక్కన. కొంచెం ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు వేసుకొని కొన్ని ఆనియన్స్ ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ బ్రింజాల్స్ అవన్నీ వేసుకొని బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకునేటందుకు ప్రతిసారి నేను మూత పెట్టి తీస్తుంటాను, ఎందుకంటే మూత పెడితే ఆవిరికి తొందరగా మెత్తగా అయిపోతుంది, సాఫ్ట్గా ఉడుకుతుంది అని చెప్పి ప్రతిసారి నేను మూత పెట్టి తీస్తున్నాను. మనము ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు మాడిపోతుంటుంది కదా ఉప్పు కారం, అలా ముందు వేయము, ముందు ఫ్రై అయిన తర్వాతనే వేస్తాము. మనం అప్పుడు ఏం చేయాలంటే కొంచెం సాల్ట్ వేసుకొని పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్నాం అనుకో, అప్పుడు అడుగు పట్టదు. సాల్ట్ అనేది వాటర్ రిలీజ్ చేస్తుంది కదా, ఆ వాటర్ మనకు అడుగు పట్టకుండా ఉంటుంది, మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు నేను ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి మగ్గించుకున్న తర్వాత కొంచెము కారము అవన్నీ వేసి, ఆ కారం కూడా మగ్గిన తర్వాత టొమాటో ముక్కలు అన్నీ వేసినా కదా, టొమాటో ముక్కలు వేసి కలిపి మళ్ళీ మూత పెట్టాను. ఆవిరికి మంచిగా మెత్తగా సాఫ్ట్గా ఉడుకుతుంది అని చెప్పి మూత పెట్టిన తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ కలిపేశాను. కలిపిన తర్వాత దానికి తగినన్ని వాటర్ పోస్తే మనకు చారులాగా అయిపోతుంది, వంకాయ చారులాగా అయిపోతుంది. మీకు నచ్చినన్ని వాటర్ వేసుకోవచ్చు. మీరు కొంచెం గట్టిగా తినాలనుకుంటే వాటర్ వేసుకోకుండా జస్ట్ ఫ్రైగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేను వంకాయ చారు చేసిన కాబట్టి వంకాయ చారులాగా ఉండాలంటే కొన్ని వాటర్ అయితే ఎక్కువ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఇలా బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత ము టమాటో ముక్కలు వంకాయ ముక్కలు అన్నీ ఉడికిన తర్వాత కొంచెం ధనియాల పొడి వేసి కొంచెం ధనియాల పొడి వేసి మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ దించే ముందు కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. ఏదైనా సరే మనసు పెట్టి వండితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఇది రాదు అనేది ఉండదు. మనం లైఫ్లో ఏదైనా సరే రాదు అని బ్యాక్ స్టెప్ ఉన్నామనుకో మనం ఎప్పుడు బ్యాక్ స్టెప్లోనే ఉండిపోతాము. ఇది నాకు వచ్చు అని అనుకున్నామంటే అది మనకు రాకపోయినా ఆ పని మనకు ఖచ్చితంగా వస్తుంది. లైఫ్లో అయితే నేను ఇదే నమ్ముకుంటాను. ఎందుకంటే నాకు దోశలు వేయడం రాదు, అది నేర్చుకున్నాను. నాకు రొట్టెలు చేయడం రాదు, అది నేర్చుకున్నాను. ఇవన్నీ నేర్చుకున్నాక నాకు ఏమనిపించింది అంటే మనం ఎప్పుడైనా సరే రాదు అని బ్యాక్ స్టెప్ వేసుకున్నామనుకో మనం ఎప్పుడు బ్యాక్లోనే. అసలు నేను అనేదాన్ని ఇలా వండి ఒకరికి చూపించి టిప్స్ ఇస్తూ వంటలు చేసి మీకు చూపిస్తానని నేను అస్సలు అనుకోలేదు. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.